అందరికీ నమస్కారాలు. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం ఈ సందర్భంగా ఈ కళాకారులు అందరూ కూడా పక్క పక్క జిల్లాల నుంచి మన ఒంగోలు వచ్చి దానికి పెద్దలంతా కూడా ఒక మంచి ఉద్దేశంతో, ఇందాక శివగారు మాట్లాడుతూ ఉంటే నాకు కూడా చాలా బాధ వేసింది. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం లేక తినటానికి తిండి లేకపోయినా భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కటి ఇస్తాడు. దానికి మన వాళ్ళకి కళాకారులకి కళలు ఇచ్చాడు. వాళ్ళు చేసే పనులు కానీ అందరినీ కూడా నవ్వించే దాంట్లో కానీ వాళ్ళకు ఒక మంచి భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన వరం. అలాంటి కళాకారులంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఎన్నో పనులున్నా ఎక్కడో ఎక్కడో ఉన్నా, ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎన్ని బిజీగా ఉన్నా కూడా ఈరోజు ఒంగోలులో మన వాళ్ళంతా వచ్చి వాళ్ళ కోసం రాలా, ఎక్కడైతే విజయవాడలో వరదల్లో ఇబ్బందులు పడ్డారో ప్రజల కోసం ఆ ప్రజల్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలి. వాళ్ళ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఆ కళలన్నా చూపించి కొంత డబ్బైనా కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి అలాంటి కళాకారులంతా కూడా వచ్చి ఈరోజు ఒంగోలులో ఇంత కార్యక్రమం ఈరోజు చేశారంటే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా ద్వారా అవ్వచ్చు, లేకపోతే ఒంగోలులో ప్రజలు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ప్రజలు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, దేనికోసం వచ్చారు, వాళ్ళు ఏమైనా డబ్బుల కోసం వచ్చారా, వాళ్ళు ఏమన్నా ఇక్కడ నాట్యాలు చేస్తే ఏదో పది రూపాయలు తీసుకొని పోదాని వచ్చారా, ఎక్కడో జరిగిన వరదలకి వీళ్ళకి సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు ఒక మానవతా దృష్టితోటి వచ్చి వాళ్ళు ఈరోజు ఇంత కార్యక్రమం చేసి వాళ్ళు రెండు లక్షల రూపాయలు ఈరోజు కలెక్ట్ చేసి మన ముఖ్యమంత్రి గారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వబోతున్నారు అంటే వాళ్ళ నిజంగా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన దుర్గా గురించి మన అందరికి కూడా మనం చెప్పబడలే. ఇందాక మన వాళ్ళు చెప్పినప్పుడు రెబల్ స్టారు విజయశాంతి అని మన వాళ్ళు కూడా పేర్లు పెట్టారు. విజయశాంతి దుర్గా రెండు మూడు రోజుల ముందు అడిగింది, మేము కళాకారులు అంతా కలిసి మేము ఏదో విధంగా వరద బాధితులకు ఎంతో కొంత మేము చేయాలి అని చెప్పి. ఎందుకమ్మా ఇప్పుడు అంతా ఇవన్నీ చేసేది అంతా అయిపోయింది, దాదాపు అంతా క్లీన్ చేశారు మన సీఎం గారు పోతే మేము కూడా ఐదు రోజులు అక్కడే నాకు నాలుగు డివిజన్లు వేస్తే మేము కూడా పోయాం. ఒంగోలు నుంచి కూడా కోటి యాభై మూడు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి విలారంగా ఇచ్చాం. అదంతా చేసాం కదమ్మా ఇప్పుడు ఎందుకు అని చెప్పి కూడా నేను ఆ రోజు దుర్గాని అడిగా. కాకపోతే నాకు తెలియంది ఏంటంటే బయట జిల్లా నుంచి కానీ ఇక్కడి నుంచి ఇంతమంది కళాకారులు పాపం వచ్చి ఈరోజు ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఒక పాదయాత్రగా వచ్చి ఈరోజు ఇంత కార్యక్రమం చేస్తున్నారనేది మాత్రం నాకు నిజంగా నాకు తెలియదు. నేను ఇక్కడికి వస్తే చూసా, పెద్ద పెద్ద వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఉండారు వాళ్ళంతా కూడా. ఆయన అయితే సినిమాలో చూసా, ఏది చూసిన తర్వాత మనకి జబర్దస్తి గారు అప్పారావు గారు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్దలంతా కూడా ఈరోజు మన ఒంగోలు వస్తే అసలు విషయం అయితే నాకు తెలియదు, ఏదో కళాకారుల ప్రోగ్రాం జరుగుతుందని చెప్పేసి నేను అనుకున్నాను తప్పితే నాకు నిజంగా నాకు ఇంత బాగా తెలియదు. అయినా కూడా రావటం, మీ అందరిని కూడా కలుసుకోవటం చాలా సంతోషమైన విషయం. నేను కూడా మీ కళాకారుల తరపునే లక్ష రూపాయలు నేను కూడా ఇస్తున్నాను. మీ కళాకారుల తరపున మీరు వాళ్ళందరూ బయట నుంచి ఎవరు వచ్చారో వాళ్ళందరి తరపున వచ్చినట్టు మీరు కూడా కళాకారుల తరపున మీరు ఇచ్చే రెండు లక్షలు ఈ లక్ష కూడా కలిపి కళాకారుల తరపునే మూడు లక్షల రూపాయలు మన ముఖ్యమంత్రి గారికి ఇద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి ఆలోచన. దుర్గాదైతే ఐదేళ్ళు ఎంత కష్టపడి ఇందాక ఆవేశంగా మాట్లాడింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం ఇంతమందిని పరిచయం చేసిన మన దుర్గాకు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ, మీరు కూడా ఇలాంటి కార్యక్రమం చాలా చక్కగా చేశారు. భవిష్యత్తులో కూడా మన ఒంగోలులో మంచి కార్యక్రమం పెట్టండి. ఇందాక మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా చింతామణి చింతామణి చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఏదో ప్రభుత్వం ఆపారని చెప్తున్నారు. నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా చింతామణి అనేది దృష్టికి తీసుకెళ్ళి మళ్ళా మీ కళాకారులంతా కూడా రాష్ట్రంలో సంతోషంగా ఉండే విధంగా నా వంతు నేను కూడా కృషి చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అందరూ సంతోషంగా ఉండాలనేదే నా ఉద్దేశం అని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా కళాకారులందరి తరఫున మాకు మీకు కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. నా ఎనికిడుతుండి ప్రకాశం జిల్లాలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను నిర్వహించడానికి నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. మరి కమలా మేడం గారు, Murali Murali sir, Ravikumar sir, Seethayya sir, Chandrasekhar sir, Allurayya గారు, వీళ్ళందరూ కూడా వారి వారి చిన్న చిన్న నేను అడగంగానే కాదు అనకుండా వాళ్ళు అప్పటికి ఎంతో చేశారు, చేసినా కూడా నాకు కాదు అనకుండా నాకు సహాయం చేసి ఇంత మహత్తర కార్యాన్ని ఒంగోలు నిర్వహించడానికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా శిరసాభి వందనాలు తెలియపరచుకుంటున్నాను.